Hi, hello, welcome to QubeTV. నేను మీ యాంకర్ ఫాతిమా. ఆది పురుష్ సినిమా తర్వాత దేవర చిత్రంలో మరోసారి విలన్ పాత్రలో కనిపించనున్నాడు బాలీవుడ్ స్టార్ సైఫ్ అలీ ఖాన్. ఇప్పటి వరకు విడుదలైన టీజర్, ట్రైలర్ మూవీపై ఎక్స్ప్రెషన్స్ అమాంతం పెంచేశాయి. ముఖ్యంగా సముద్రంలో షార్క్ పై ఎన్టీఆర్ సవారీ షాట్ అదిరిపోయింది. దీంతో ఈ చిత్రాన్ని ఎప్పుడెప్పుడు బిగ్ స్క్రీన్ పై చూస్తామా అని ఫ్యాన్స్ వేయి కళ్లతో ఎదురు చూస్తున్నారు. భారీ అంచనాల మధ్య సినీ ప్రియుల ముందుకు రాబోతున్న చిత్రం దేవర. యంగ్ టైగర్ ఎన్టీఆర్, డైరెక్టర్ కొరటాల శివ కాంబోలో రూపొందించిన ఈ సినిమా మరో 2 వారాల్లో థియేటర్లో సందడి చేయనుంది. హై వోల్టేజ్ యాక్షన్ డ్రామాగా భారీ అంచనాల మధ్య నిర్మించిన ఈ సినిమా బీటౌన్ బ్యూటీ జాన్వీ కపూర్ కథానాయికగా నటించింది. సెప్టెంబర్ 27న ప్రపంచవ్యాప్తంగా ఈ చిత్రాన్ని విడుదల చేయనున్నారు. తెలుగుతో పాటు హిందీ, కన్నడ, మలయాళం, తమిళం భాషల్లోనూ ఈ మూవీ రిలీజ్ కానుంది. ఈ క్రమంలో కొద్ది రోజులుగా దేవర చిత్ర ప్రమోషన్లలో బిజీగా ఉన్నారు తారక్. మొన్నటి వరకు ముంబైలో వరుస ఇంటర్వ్యూలు ఇస్తూ నార్త్ ఇండియన్స్ కు దగ్గరయ్యారు. ఇటీవలే హైదరాబాద్ తిరిగి వచ్చిన ఎన్టీఆర్ మరోసారి ఇంటర్వ్యూలలో పాల్గొంటున్నారు. ఇప్పటికే యంగ్ హీరో సిద్ధు జొన్నలగడ్డ, విశ్వక్సేన్ లో ఇద్దరు తారక్ తో ప్రత్యేక చిట్ చాట్ చేస్తున్నట్లు ఓ ఫోటో నెట్టింట లీక్ అయింది. ఇందులో తారక్ ను ఇరుకున పెట్టేందుకు అనేక ప్రశ్నలు అడగ్గా తెలివిగా ఆన్సర్ ఇచ్చారు ఎన్టీఆర్. ఇదిలా ఉంటే ఇప్పుడు దేవర ప్రీ రిలీజ్ ఈవెంట్ గురించి ఓ క్రేజీ న్యూస్ ఫిలిం వర్గాల్లో చక్కర్లు కొడుతుంది. అదేంటంటే దేవర ప్రీ రిలీజ్ ఈవెంట్ కు ముఖ్య అతిథిగా రావాలని మహేష్ బాబును డైరెక్టర్ కొరటాల శివ ఆహ్వానించారనే టాక్ వినిపిస్తుంది. ఈ విషయం గురించి ఇప్పటికే కొరటాల శివ, మహేష్ మధ్య చర్చలు కూడా జరిగాయని తెలుస్తోంది. త్వరలోనే ఈ విషయంపై క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ దేవర ప్రీ రిలీజ్ ఈవెంట్ వేడుకకు మహేష్ వస్తే మరింత హైప్ అయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా చాలా కాలం తర్వాత ఎన్టీఆర్, mahesh babu ఒకే స్టేజ్ పై కనిపించనుండడంతో ఫ్యాన్స్ ఖుషి అవుతున్నారు. మరి చూడాలి, దేవర వేడుకకు మహేష్ వస్తారా లేదా అనేది తెలియాల్సి ఉంది. దేవర ప్రీ రిలీజ్ వేడుక సెప్టెంబర్ 22న నిర్వహించినట్లు తెలుస్తోంది.